పొదలకూరు మండలంలో బ్రాయిలర్ కోళ్ల పెంపకదారులు తాము పెంచుతున్న కోళ్లు గత పది రోజులుగా వందల సంఖ్యలో హఠాత్తుగా చనిపోవడంతో కుదేలవుతున్నారు. మండలంలోని పార్లపల్లి, రత్నగిరి, చాటకొట్ల, మరుపూరు, మహమ్మదాపురం, వెలగంటి గ్రామాలలో సుమారు అరవై వేల కోళ్ల వరకు పాడి రైతులు పెంచుతున్నారు. గత పది రోజులుగా ఈ బ్రాయిలర్ కోళ్లకు వింత వైరస్ సోకిందని, బాగా మేస్తున్న కోళ్లు గురక శబ్దం చేసి రెక్కలు గట్టిగా కొట్టుకుంటూ మెడ విరుస్తూ చనిపోతున్నాయని కోళ్ల పెంపకందారులు వాపోతున్నారు. చనిపోయిన కోళ్లను పొదలకూరు వెటర్నరీ హాస్పిటల్ కి తీసుకువెళ్లి పరీక్షించి మందులు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందని వాపోతున్నారు. పొదలకూరు మండలంలో బ్రాయిలర్ కోళ్ల పెంపకదారులు తాము పెంచుతున్న కోళ్లు గత పది రోజులుగా వందల సంఖ్యలో హఠాత్తుగా చనిపోవడంతో కుదేలవుతున్నారు. మండలంలోని పార్లపల్లి, రత్నగిరి, చాటకొట్ల, మరుపూరు, మహమ్మదాపురం, వెలగంటి గ్రామాలలో సుమారు అరవై వేల కోళ్ల వరకు పాడి రైతులు పెంచుతున్నారు. గత పది రోజులుగా ఈ బ్రాయిలర్ కోళ్లకు వింత వైరస్ సోకిందని, బాగా మేస్తున్న కోళ్లు గురక శబ్దం చేసి రెక్కలు గట్టిగా కొట్టుకుంటూ మెడ విరుస్తూ చనిపోతున్నాయని కోళ్ల పెంపకందారులు వాపోతున్నారు. చనిపోయిన కోళ్లను పొదలకూరు వెటర్నరీ హాస్పిటల్ కి తీసుకువెళ్లి పరీక్షించి మందులు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందని వాపోతున్నారు.